నాకు ప్రజల ఆరోగ్యం కంటే ఏదీ ముఖ్యం కాదు. అందుకే కల్తీ మద్యం వ్యవహారం పైన ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది అని ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు తెలిపారు. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో ఇప్పటి వరకు 23 మంది నిందితులను గుర్తించాము అని, వారిలో 16 మందిని అరెస్ట్ చేశాము అని తెలిపారు. ఈ వ్యవహారంపై మరింత విచారణ కోసం 5 అధికారులతో సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేస్తున్నట్లుగా ఆయన వెల్లడించారు. అసలు సిట్ ఏం చేస్తుంది, గతంలో ఏం చేసింది, ఇది రాజకీయ నిపుణుల మదిలో మెదిలే ప్రశ్న. 2014 నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు సిట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డాయో, ఏ సిట్ ఏం తేల్చిందో ప్రజలకి ఎవరికీ గుర్తులేదు. సిట్ల ఏర్పాటు మాత్రమే గుర్తుంది, సిట్లు తేల్చింది ఏంటో ఎవరికీ గుర్తులేదు. ఎందుకంటే అసలు ఏమీ తేల్చలేదు కాబట్టి. సిట్లు కేవలం ప్రభుత్వాలు ఏం చెబితే అది రాస్తున్నాయి. సిట్లు ప్రభుత్వాలు కూర్చోమంటే కూర్చుంటున్నాయి, లేవమంటే లేస్తున్నాయి. ప్రభుత్వం సిట్ అంటే కంప్లీట్ సిట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నాయి. ఈ కారణంగానే ప్రభుత్వాలు సిట్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నాయి అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ములకల చెరువు ఘటనను బయటపెట్టింది తమ ప్రభుత్వమే అని, అరెస్టులు చేసింది, వాస్తవాలను ఎప్పటికప్పుడు ప్రజలకు వెల్లడిస్తుంది కూడా తామే అని తెలిపారు. సిట్ విచారణలో అన్ని నిజాలు బయటకు వస్తాయి అని, ఎవరూ తప్పించుకోలేరు అని ఆయన హెచ్చరించారు. నకిలీ మద్యం తయారీని ఆఫ్రికాలో నేర్చుకొని ఏపీలో అమలు చేయాలి అని చూస్తున్నారు అని, రాజకీయ ముసుగులో నేరాలు చేయడానికి అలవాటు పడ్డారు అని విమర్శించారు. దీని వెనుక ఎవరున్నా సరే చర్యలు తీసుకుంటాము అని, రాజీ పడే ప్రసక్తే లేదు అని, తమ పార్టీ వాళ్లపై ఆరోపణలు వచ్చినా సస్పెండ్ చేశాము అని chandrababu గుర్తు చేశారు. లడ్డూ పైన వేసిన సిట్ ఏమైంది? ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కార్ చేసిన అక్రమాలపై కూడా సిట్లు ఏర్పాటు చేశాము అంటూ చాలా సందర్భాల్లో చెప్పారు. మరి అవన్నీ ఏమయ్యాయి? వివేకానందరెడ్డి హత్య కేసు పైన సిట్లు వేశారు. 3-4 సిట్లు ఏం తేల్చాయి? విశాఖ భూముల కుంభకోణం పైన కూడా సిట్లు వేశారు. ఇలా చాలా సిట్లు వేస్తూనే ఉన్నారు. ఏమన్నా తేల్చాయా? ఏ అంశంలో అయినా సిట్ ఏమైనా చెప్పిందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం తేల్చాలా? అధికార పార్టీ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులు ఏం చెప్తే అవి చేయడానికే సిట్లు ఉన్నాయి. మరి ఎందుకు సిట్ వేయాల్సి వచ్చింది? కల్తీ మద్యం అంశం పైన సిట్ వేయటం అంటే ప్రభుత్వం కల్తీ మద్యాన్ని కంట్రోల్ చేయటంలో ఫెయిల్ అయినట్టుగానే భావించాలి అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కల్తీ మద్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చలవిడిగా నడుస్తుంది అని ప్రభుత్వం అంగీకరించినట్టుగా భావించాలి అంటున్నారు. అయితే మద్యం నకిలీదో నాణ్యమైనదో తనిఖీ చేసేందుకు సురక్ష యాప్ తీసుకువస్తున్నట్లుగా బాబు పేర్కొన్నారు. తీగలాగితే డొంక కదులుతోంది అన్నట్లుగా రాజీ పడే ప్రసక్తే లేదు అంటున్నారు. అయితే అంత నిబద్ధత ఉన్న వాళ్లే అయితే సీబీఐ విచారణ చేపట్టవచ్చు కదా అని వైసీపీ డిమాండ్ చేస్తోంది. సిట్ ఏర్పాటు చేయటం హాస్యాస్పదంగా ఉంది అంటోంది. సీబీఐ విచారణకు భయపడి నిజాలను సమాధి చేయడానికే, కేసును నీరుగార్చడానికే సిట్ ఏర్పాటు చేస్తున్నట్లుగా వైసీపీ భావిస్తోంది. chandrababu వేసిన సిట్లు అన్ని కేవలం కక్ష సాధింపు కోసమే అని, నిజాలు నిగ్గు తేల్చాలి అంటే సీబీఐ దర్యాప్తు చేపట్టాలి అని డిమాండ్ చేస్తోంది.